రోజు దేవుని మాట కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించెదను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు. ఎత్తైన కోట ఎంతో సురక్షితము, ఎంతో సౌఖ్యము, ఎంతో ఆనందము, ఎంతో క్షేమము, ఎంతో వృద్ధి, ఎంతో అభయము. దేవుడు మనకు మన జీవితంలో ఎత్తైన కోటగా ఉన్నాడు. ఏ ఎత్తైన కోటగా ఉన్న కారణాన్ని బట్టి మనమందరము ఈ స్థితిలో ఉన్నాము. ప్రియమైన వాక్యం వింటున్న ప్రతి సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఎత్తైన కోటలో ప్రవేశించగలగాలి అని నువ్వు అనుకుంటే దేవుణ్ణి ఇప్పుడే నువ్వు స్వీకరించు. దేవుణ్ణి ఇప్పుడే నువ్వు, తండ్రి నీ కోటలోకి నేను వస్తానయ్యా, నీ కోటలో ఉంటే నాకు నెమ్మది, ఎంతో సుఖము, సౌఖ్యము. తండ్రి నాయన, నీ కోటలో లేని కారణంగా ప్రభా నాయన ఇన్ని సమస్యలు, నీ కోటలో ఉంటే సమస్యలు ఉండవు తండ్రి అని నువ్వు దేవుని కోటలో ప్రవేశించగలిగితే దేవుడు నీకు ఎత్తైన కోటగా ఉన్నాడు, కృప గల దేవుడుగాను ఉన్నాడు. ఎంత కృప అంటే కృప వలన క్షేమము, సౌఖ్యము, నెమ్మది, ఆనందము, క్షేమము ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. ఈ కృప కలిగిన దేవుడు మనపై కృపను కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. జాలిగల దేవుడు మనపై జాలిని కుమ్ జాలి చూపే దేవుడుగా ఉన్నాడు. దయగల దేవుడు మనపై దయను చూపుతున్నాడు. నా బలమా నిన్నే కీర్తించెదను. నా బలమా, మనకు బలం ఎవరు? ఆయనే. ప్రభువైన యేసుక్రీస్తే మనకు బలము. మన యొక్క జీవితంలో ఎప్పుడైతే ఆయన ప్రవేశించాడో ఆయన మన బలంగా ఉన్నాడు. మన బలమైతే మనము ఈ స్థితిలో ఉండము. ఆయన బలంగా ఉన్నాడు కాబట్టి, ఆయన హస్తాల్లో ఉన్నాం కాబట్టి మనము బలమైన వారంగా ఉన్నాము. దేవుడు బలవంతుడు, ఆయన యొక్క బలాన్ని మనకు ప్రసాదించాడు. బ నా బలమా నిన్నే కీర్తించెదను. మనం ఎవరిని కీర్తించాలి? దేవుని కీర్తించాలి, దేవుని కొనియాడాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని ప్రార్థించాలి. ఇవి మనం చేయవలసిన ప చేయవలసిన పనులు. ఇవి కష్టతరం కాదు, సమస్య కాదు. మనము ఏ యొక్క సమయంలో అయినా సరే ఆయనను కీర్తించవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు. ఎత్తైన కోట ఏదైనా ఉదాహరణకు మనకు వరదలు వస్తాయి, వర్షం వచ్చి వరదలు వస్తాయి, మొత్తం మునిగిపోతుంది, ఇల్లు కూడా చుట్టూ చుట్టుప్రక్కల మునిగిపోయింది అన్నప్పుడు మనం ఎక్కడుంటాము? ఎత్తైన స్థలాన్ని మనం చూ చూసుకొని అక్కడ ఉండడానికి ఇష్టపడతాము. అక్కడ ఉంటే ఎందుకు అక్కడ ఉండాలని ఇష్టపడతాము? అక్కడ ఉంటే మనకు క్షేమము, సౌఖ్యము, నెమ్మది, అభయము, ధైర్యము. అలాగే దేవుడు కూడా మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు కాబట్టి మన జీవితాల్లో ధైర్యము, నెమ్మది, సుఖము, సౌఖ్యము పొంది ఈ స్థితిలో ఉన్నాము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు, కృప కలిగిన కృప కృపగల దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం నిత్యం ఆయన స్తుతిస్తూ పూజిస్తూ ఆయన యొక్క కృపను, ఆ యొక్క ఎత్తైన కృపను వదులుకోకుండా ఆయన మనపై కుమ్మరించిన కృపను కాపాడుకుంటూ జీవిద్దాం. అంత మాత్రమే కాకుండా ఎత్తైన కోటగా ఉన్న ఉన్నాడు కాబట్టి ఆ ఎత్తైన కోటగా ఉన్న దేవుని మనం వదలకుండా ఆ యొక్క కోటలో సురక్షితము సౌఖ్యం కాబట్టి మనము ఆ కోటను ఆశ్రయించాం కాబట్టి ఆ యొక్క ఆశ్రయ స్థానాన్ని మనం వదలకుండా మనం ఈ లోకయాత్రలో జీవిద్దాం. ఏమాత్రం ప్రక్కకు తొలగిపోవద్దు, ఏటువైపు చూడవద్దు. ఎత్తైన కోటగా ఉన్న మన దేవుని వైపే మనం దృష్టి పెట్టి మన జీవితాల్లో అనేక ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నువ్వు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నావయ్యా. మా జీవితంలో, నా జీవితంలో, మా అందరి జీవితాల్లో ప్రభా నువ్వు మాకు దేవుడుగా దొరికినందుకు నీకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి నాయన, నా బలము నువ్వే ప్రభా, మా అందరి బలము నువ్వే ప్రభా. తండ్రి, మాకు బలమైన దేవుడు నువ్వు దొరికావయ్యా. నీ బలాన్ని మాకు ప్రసాదిస్తూ ఈ లోకయాత్రలు నడిపిస్తున్న దేవా నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, నిత్యం నిన్ను కీర్తించుకుంటూ తండ్రి నాయన నిన్ను పూజించుకునే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన, నీ త్రోవలో నడిచే కృపను అనుగ్రహించండి. ఎటువైపుకి వెళ్లకుండా ప్రభా నాయన, ఎత్తైన కోటగా ఉన్న నిన్ను ప్రభ వదలకుండా ప్రభ, నీ కోటలో సురక్షితంగా ఉండులాగిన ప్రభ నాయన తండ్రి, నీలో ప్రభ నాయన స్థిరంగా ఉండులాగిన ప్రభ నాయన మమ్మల్ని బలపరచండి ప్రభ. బలహీనులమైన మమ్మల్ని బలపరచండి, ఆత్మీయంగా బలపరచు తండ్రి. తండ్రి నాయన, మాకు సమస్యలన్నీ నీకు తెలుసు ప్రభ నాయన, నీకు మరుగైంది ఏదీ లేదు తండ్రి. ఈ సమస్యలన్నీ ప్రభ తీర్చే దేవుడు ప్రభ, నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా, దీవించండి ప్రభ నాయన. నీ కృపలో నీ దయలో వారిని పెంచి పెట్టమని నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.